ఓం సాయిరామ్. బాబా భక్తులందరూ ఎలా ఉన్నారండి? మన బాబావారి దయ మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, నువ్వు తల ఎత్తుకొని బతికే రోజులు వచ్చాయి తల్లి. ఎన్ నువ్వు ఎన్ ఎంతోమందిని ఆత్మీయులను, స్నేహితులను, బంధువులను కలిసి వచ్చావు కదా తల్లి. వారిలో కొంతమందితో సంతోషకరమైన రోజులు గడిపావు, కొంతమందితో బాధాకరమైన రోజులు గడిపావు, ఇంకా కొంతమందితో ఇంకా కొంతమంది నీ మనసును ఎంతో గాయపరిచారు. ఇంకా కొంతమంది నిన్ను ఎదగనివ్వకుండా క్రిందకి లాగివే లాగివేయాలని అనుకుంటున్నారు. ఇలా ఎన్నో అనుభవాలు జరిగాయి. అలాంటి సమయంలో ఏం చెయ్య అలాంటి సమయంలో ఏం చెయ్యాలో తెలుసా తల్లి? ఈ సమయంలో నువ్వు కొంచెం ఓపికగా ఉండాలి. నీ కర్మలు వాళ్ళతో వాళ్ళే తొలగిస్తారు. నువ్వు కొంచెం ఓపికతో ఉండాలి తల్లి. నిన్ను బాధ పెట్టేవాళ్ళు నీ కర్మలను భాగాలుగా పంచుకొని పంచుకుంటారు. నిన్ను ఏడిపించిన వారే నీ కర్మలు కూడా అనుభవిస్తారు. కాబట్టి తల్లి, రాబోయే రోజులు నువ్వు తల ఎత్తుకొని బ్రతికే రోజులు రాబోతున్నాయి తల్లి. నీకు అంతా మంచే జరుగుతుంది. నీ బాబా తండ్రి ఉండగా నీకు భయం ఎందుకు తల్లి? ఓం సాయిరామ్. చూశారు కదండి బాబాగారు ఏం చెప్పారో. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.